Hi friends, welcome back to my channel. Srirama Navami సందర్భంగా నిన్నటి వీడియో ఇది. మావి ఉభయాలు. నిన్న ఉభయాలు అంటే ఊరు మొత్తాన్ని 15 గ్రూప్స్గా డివైడ్ చేస్తారు. ఊరు మొత్తం 15 గ్రూప్స్ అయ్యాక ఒక్కొక్క గ్రూప్ వారు ఒక్కొక్క రోజు ఉభయం అంటే ప్రసాదం ఇవ్వాలి శ్రీరాముడికి. 15 డేస్ చేస్తారనమాట ఉభయాలు. ఈరోజు ఉభయాలు మాది కాబట్టి గుగ్గుళ్ళు ఉడకబెట్టుకొని దానికి తిరగమాత పెట్టుకుంటున్నాము. ఇలాగ 15 గ్రూప్స్ అనమాట. 15 గ్రూప్స్ వాళ్ళు ఖచ్చితంగా చేయాలి. ఒక్కొక్క గ్రూప్లో 10 మెంబర్స్, 7 మెంబర్స్ అట్లా ఉంటారు. 15 డేస్ ఒక్కో గ్రూప్ వాళ్ళు 3 పూట్ల ప్రసాదం అందించాలన్నమాట దేవుడికి. మేము పొద్దున్నే పానకం ఇచ్చాము, మధ్యాహ్నం బెల్లం పొంగలి, రాత్రికి గుగ్గుళ్ళు. ఇల్లు భజన బృందం. ప్రసాదం రెడీ అయ్యాక ఎవరింట్లో అయితే వండుతామో వాళ్ళ దేవుడి రూమ్లో పెట్టాలి. అంటే మా గ్రూప్లో ఎవరింట్లో అయితే వండుతామో వాళ్ళ దేవుడి రూమ్లో పెట్టి దండం పెట్టుకున్న తర్వాత భజన బృందంతో కలిసి ప్రసాదాన్ని గుడికి తీసుకెళ్తాము. గుడికి తీసుకెళ్ళిన తర్వాత అక్కడ మెయిన్ రాముడికి పెట్టేసి చుట్టుపక్కల ఉండే గుళ్ళకి తిరుగుతాం అన్నమాట. చూడండి, ప్రసాదం తెచ్చి పెట్టేశాము. కొంతమంది స్వీట్లు పెడతారు, కొంతమంది పెట్టరు. మేమైతే స్వీట్లు పెట్టాము. అద్దండి, ఆ బాక్స్లో ఉన్నాయి స్వీట్లు. ఇద్దండి, అంటే పెళ్ళి జరిగింది కదా, అక్కడ ఉంది మెయిన్ పటాన్ని తెచ్చిపెట్టారు బయట. గర్భగుడి అయితే ఇప్పుడు మనం చూద్దాం. గర్భగుడిలో ఎట్టుంటుంది. ఈ పక్క ఖాళీగా ఉండే ప్లేస్ ఉండే పటాన్ని బయట తెచ్చిపెట్టారు. రాముడి గుడి కాబట్టి రాముడి పటాలు 4-5 ఉంటాయి. మిగతా దేవుళ్ళన్నిటివి ఒక్కొక్కటి ఉంటుంది. చూడండి, వినాయకుడివి చాలా మంది దేవుళ్ళు ఉన్నాయి. ఇద్దండి హనుమంతుడి పటం. ఈ పక్క రాధాకృష్ణులు, అయ్యప్ప స్వామి, విష్ణు, లక్ష్మి, వెంకటేశ్వర స్వామి అందరూ ఉన్నారు.
ఫస్ట్ మేము వెళ్ళిన గుడి అయితే ఆంజనేయ స్వామిది. అక్కడ ప్రసాదం పెట్టాలి కాబట్టి, కానీ ఆ క్లిప్ మిస్ అయింది. నెక్స్ట్ వచ్చి వినాయకుడి కాడికి వచ్చాం. మా మమ్మీ టెంకాయ కొట్టేసింది. టెంకాయ కొట్టిన తర్వాత ప్రసాదం పెట్టేసి, అదిగోండి ప్రసాదం పెట్టాము. అప్పుడు నెక్స్ట్ అంతా పూజ అయిపోయాక వినాయకుడి దగ్గర వీరబ్రహ్మేంద్ర స్వామి గుడికి వెళ్ళాం. నెక్స్ట్ మేము వెళ్ళబోయే గుడి వీరబ్రహ్మేంద్ర స్వామిది. అక్కడ మా అమ్మ హారతి ఇచ్చేసి టెంకాయ కొట్టుకొని ఇక్కడ పూజ చేసే వేరే ఆవిడ పూలతో అలంకరిస్తూ ఉంది. ఇంకా పూజలు చేసేసి ప్రసాదం పెట్టేసి దండం పెట్టుకొని మేము నెక్స్ట్ వెళ్ళబోయే గుడి పేరైతే సీతాలమ్మ తల్లి గ్రామ దేవత అనమాట. అక్కడ కూడా పూజ చేసి టెంకాయ కొట్టుకొని ఇంకా గ్రామ దేవతని దండం పెట్టుకొని వచ్చేసాం. నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.